మనుబోలులోని జడ్పీ ఉన్నత పాఠశాలలో వరల్డ్ యూత్ స్కిల్ డెవలప్మెంట్ డేను ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. మనుబోలులోని జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో World Youth Skill Development Day సందర్భంగా ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. పాఠశాలలోని వొకేషనల్ విభాగం తరపున రిటైర్ బ్యూటీషియన్ వెల్నెస్ లో మెహందీ బ్యూటీషియన్ పోటీలు, వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. పదో తరగతిలో మొదటి రెండు మూడు స్థానాలు సాధించిన లక్ష్మీ సాహితీ, మౌనిక, శ్రీలక్ష్మిలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ రమేష్ కుమార్ తదితరులు మాట్లాడుతూ యువత స్కిల్స్ లో అభివృద్ధి సాధించి తమ లక్ష్యాలను చేరుకోవాలన్నారు. దాత నారపరెడ్డి సీతారామిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ కిరణ్ కుమార్ రెడ్డిని వారు అభినందించారు.
ఈ కార్యక్రమంలో ఒక ప్రత్యేకత చాటారు. వాళ్ళ యొక్క కొన్ని ఈ యొక్క మ్యూజిషియన్ కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య కమిటీ చైర్మన్గా డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు పాల్గొనటం జరిగింది. చాలా మనకందరికీ ఆనందించటం ఆనందించవలసిన విషయం అన్నమాట. ఎన్ని బిజీ కార్యక్రమాలు ఉన్నా మన కోసంగా, విద్యార్థుల కోసంగా ఇచ్చేయటం జరిగింది. అదేవిధంగా జిల్లా మెజిషియన్ కె చైతన్య గారు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య పాత్ర వహించి ఈ మెజిషియన్ కార్యక్రమాలన్నీ విద్యార్థులకి వినోదం కలిగే విధంగా, మూఢనమ్మకాలు పోయే విధంగా విద్యార్థుల్లో చక్కగా కొన్ని కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ ఇచ్చారు విద్యార్థుల్లో. బహుమతి ప్రదానం చేయటంలో ప్రముఖ పాత్ర ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ నారపరెడ్డి సీతారామరెడ్డి గారి ఫౌండేషన్ ఒకటి ఉంది. దాని ఆ యొక్క ఫౌండేషన్ తరఫున సీతారామరెడ్డి గారి కుమారుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు బహుమతి ప్రదానం సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బహుమతులు ఆ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు కేటాయించడం జరిగింది. డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ అయినటువంటి కోఆర్డినేటర్ అయినటువంటి ఫ్రాన్సిస్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పాఠశాలలో జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకొని వాళ్ళ జీవితంలో స్కిల్స్ని డెవలప్ చేసుకునే విధంగా.
ఒకటి రెండు మూడు first and second third gifts ఇవ్వడం జరిగింది పిల్లలకి. అట్లా ఈ సరౌండింగ్ స్కూల్స్ అన్నిటికి కూడా దాత నారపరెడ్డి సీతారామిరెడ్డి ఫౌండేషన్ తరపున వాళ్ళ కుమారుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ బహుమతులు బహుమతులు ఇవ్వడానికి దానికి కావాల్సిన ఆర్థిక సహాయం కానీ ఆ కార్యక్రమానికి కావాల్సినటువంటి అన్నీ ఆయనే జరిపించారు. దాంట్లో భాగంగానే జన విజ్ఞాన వేదిక సభ్యులందరూ కలిసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చైతన్య గారు మ్యాజిక్ షో చేసి పిల్లలందరినీ అలరించడము, సైన్స్ పట్ల అవగాహన కల్పించడం జరిగింది. అట్లనే ప్రముఖ మెజిషియను ఎన్ఆర్ కరెంట్ కూడా ఒక మ్యాజిక్ చేసి పిల్లలతో ముచ్చటించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం చాలా బాగా పిల్లలు అవగాహన కార్యక్రమంగా తీసుకొని దాన్ని ఫ్యూచర్లో ఇలాంటి మూఢనమ్మకాల మీద విశ్వాసం తగ్గించుకోవడానికి, వాటి నుండి దూరంగా ఉండడానికి సహకరిస్తుందని చెప్పి తెలియపరచడం నా ముఖ్య ఉద్దేశము.
ఈ కార్యక్రమంలో వైద్యులు వేణుగోపాల్ రెడ్డి, విశ్రాంత ఉపాధ్యాయుడు మహమ్మద్ రఫీ, వొకేషనల్ జిల్లా కోఆర్డినేటర్ ఫ్రాన్సిస్, ప్రధానోపాధ్యాయులు అమూల్య తదితరులు పాల్గొన్నారు. జేవీవీ నాయకులు చైతన్య మ్యాజిక్ షో ఆకట్టుకుంది. అనంతరం సన్మానాలు జరిగాయి.